Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు కోసం ప్రేక్షకులతో పాటు అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క హిస్టారికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రాన్ని క్రిష్ జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. కాగా ఈ యొక్క సినిమా నుంచి రిలీజ్ చేసిన టీజర్లు కానీ సాంగ్స్ కానీ మంచి రెస్పాన్స్ అయితే లభించిందని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ నుంచి తాజాగా ఓ సాలిడ్ ఫీస్ట్ ప్రేక్షకుల్ని అలరించేందుకు రెడీ అయ్యింది. హరిహర వీరమల్లు చిత్ర థియేటికల్ ట్రైలర్ను జూలై 3న ఉదయం 11:10 రిలీజ్ చేయనున్నట్లు ఇప్పటికే చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది. ఇక ఆ యొక్క పోస్టర్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క ట్రైలర్కు సంబంధించిన ఫైనల్ కట్ కూడా రెడీ అయిందని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క ఫైనల్ కట్ను పవన్ కళ్యాణ్ తాజాగా వీక్షించడం కూడా జరిగింది. ఆయన ఈ యొక్క ట్రైలర్ కట్టు చూసి సంతోషం కూడా వ్యక్తం చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇక దీంతో ఈ యొక్క ట్రైలర్ ఏ రేంజ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేయబోతుందో అర్థమైపోతూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ సోషల్ మీడియాలో బీభత్సం సృష్టించడం ఖాయమని, అది ఓ రేంజ్లో ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. అయితే దీంతో అభిమానులు కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ట్రైలర్ సంచలన రికార్డు స్థాయి వ్యూస్ను దక్కించుకుంటుందని వారైతే కామెంట్ల రూపంలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఏఎం రత్నం ప్రొడ్యూస్ చేస్తున్న ఈ యొక్క చిత్రాన్ని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ జూలై 24 వరల్డ్ వైడ్గా తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. అయితే తాజాగా ఇప్పుడు హరిహర వీరమల్లు ట్రైలర్ ఫైనల్ కట్ను పవన్ కళ్యాణ్ వీక్షించిన ఆ యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.